కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో విద్యా విధానం పట్ల సమగ్రమైన అధ్యయనం జరిపి తెలంగాణ పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అత్యవసరం. ఆధునిక టెక్నాలజీతో కూడిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళ కోసము ప్రారంభం చేయాలన్న ఆలోచన చేసినాం. ఆ ఆలోచన వచ్చిన తడువుగానే దేశంలోనే పేరెన్నికగన్న కంపెనీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో, టెక్నాలజీ రంగంలో అగ్రగామిగా ఉన్న టాటా ప్రాజెక్ట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఆ చర్చల ఫలితమే ప్రతి ఐటీఐ, తెలంగాణలో ఉన్న 65 ఐటీఐలలో అత్యాధునికమైన ట్రైనింగ్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. రేపు రాబోయే రోజుల్లో ఏవైతే కోర్సులు డిమాండ్ ఉంటుందో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఏదైతే అవసరం ఉంటుందో, ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి ఏదైతే అవసరం ఉంటుందో వాటి కోర్సెస్ మన పిల్లలకు ఇవ్వాలి అని చెప్పి కోర్సులు కూడా డిజైన్ చేసుకొని టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళతోటి సంధానం చేసుకొని ఈ అద్భుతమైన ఏటీసీ కాన్సెప్ట్ను మేము తీసుకురావడం జరిగింది. ప్రారంభోత్సవం చేసుకున్న 14 నెలల్లోనే, ఇనాగ్రేషన్ చేసుకున్న 14 నెలల్లోనే ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా తర్ఫీదు పొందుతూ ఉన్నారు. 2 ఇయర్స్ కోర్స్ ఉంది, 1 ఇయర్ కోర్సు కూడా ఉంది. వాటిలో తర్ఫీదు పొందిన మన విద్యార్థులకు టాటా కంపెనీస్లోనే కాదు, మిగతా అనేక కంపెనీస్లలో కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా పుష్కలంగా ఉంటుంది. ఫస్ట్ బ్యాచ్లో 100% ప్లేస్మెంట్ వచ్చే ఆస్కారం ఉంది. ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా ఎక్కడ కూడా ఈ ఐటీఐల నిర్మాణం జరగలే. ఒక్కొక్క దానికి ఇక్కడ మన దగ్గర 2 ఉన్నాయి, బాయ్స్ ఐటీఐ, గర్ల్స్ ఐటీఐ. 2 సెంటర్స్ని మనము మొదటి విడతలోనే శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాకు ప్రియారిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మన రిక్వెస్ట్ను మన్నించి రేవంత్ రెడ్డి గారు మనకు 2 ఐటీఐలను, అంటే ఏటీసీ సెంటర్లను మనకి ఇచ్చిండ్రు. శ్రీధర్ బాబు గారితో ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు 2 ATC for boys, ATC for girls, ఒక్కొక్కటి 32 కోట్ల రూపాయలతోటి, అంటే మొత్తం దాదాపుగా 64 కోట్ల రూపాయలు కేవలం మన పిల్లల ట్రైనింగ్ కోసం ఈ ఎక్విప్మెంట్కు కావచ్చు, ఈ బిల్డింగ్స్కి కావచ్చు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు మూసాపేటకు వచ్చినప్పుడు ఒక సూచన చేయడం జరిగింది. నేను కొన్ని సెంటర్స్లలో విద్యార్థులు 100% ఇంకా అడ్మిషన్స్ రాలేదు, వాళ్లకు ప్రచారం జరగకపోవడము, అవగాహన లేకపోవడంతో రాబోయే రోజుల్లో 100% స్ట్రెంత్ ఉండాలంటే మన పిల్లలకి స్టైఫండ్ కూడా ఇవ్వాలని చెప్పి ఆ రోజు సూచన చేయడం జరిగింది. దానికి వారు ఒప్పుకున్నారు. ఈరోజు స్పీచ్లో కూడా స్టైఫండ్ ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ ఐటీఐలలో వచ్చేవారు పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటున్న విద్యార్థులు. ఇంజనీరింగ్ మేము ఆ భారం మోయలేము, ప్రొఫెషనల్ కోర్సులు చదివించే స్తోమత మా తల్లిదండ్రులకు ఉండదు అని చెప్పి మేము టెక్నికల్ కోర్సులు చేసి త్వరగా జాబ్లో స్థిరపడాలన్న ఆలోచనతోటి వచ్చే గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం ఇది ఒక అద్భుతమైన అవకాశం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన నుంచి వచ్చిన ఈ ప్రాజెక్టు అతి తొందరలోనే గ్రౌండింగ్ కావడము, ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడము, రాబోయే రోజుల్లో మన పిల్లలకు ప్లేస్మెంట్స్ జరగడము, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. చాలా ఆనందదాయకరమైన రోజు ఇది. దసరా ముందు ఇది మరో దసరా వచ్చినంత సంతోషం మాకు కలుగుతూ ఉంది. స్కిల్ డెవలప్మెంట్లో స్కిల్ యూనివర్సిటీని తీసుకొస్తూ ఉన్నాం, టాస్క్ సెంటర్లను తీసుకొస్తూ ఉన్నాం, అలాగే ఇప్పుడు ఏటీసీ సెంటర్లను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాం. దాదాపుగా ఇంకా ప్రతి నియోజకవర్గంలో ఒక అత్యాధునికమైన ఏటీసీ సెంటర్ను పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. 1,25,000 మంది పిల్లల్ని ప్రతి సంవత్సరం మేము ట్రైనింగ్ ఇస్తాం. ఈ సంఖ్య రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది. అంటే 5 సంవత్సరాల కాలంలో దాదాపుగా 5 లక్షల మన పిల్లల్ని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో కావచ్చు, లేదా మిగతా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇండస్ట్రీస్ ఏ ఉన్నా దాంట్లో లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఆ ఎక్విప్మెంట్ అనేది మల్టీనేషనల్ కంపెనీల దగ్గర ఉండే ఎక్విప్మెంట్. ఆ ఎక్విప్మెంట్ను తీసుకొచ్చుకొని ఇక్కడ మన పిల్లలకు ఆన్ హ్యాండ్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. ట్రైనర్స్ని కూడా టాటా సంస్థ వాళ్ళు సెలెక్ట్ చేసిండ్రు. మంచి ట్రైనర్సు, అవగాహన ఉన్న ట్రైనర్స్ని సెలెక్ట్ చేసుకొని మన పిల్లలకి ఇక్కడ best coaching, best trade practices ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాం. మేము మహబూబ్ నగర్ తల్లిదండ్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నెక్స్ట్ బ్యాచ్లో కూడా మన పిల్లలందరినీ కూడా ప్రొఫెషనల్ కోర్సెస్ కావాలి అనుకున్న పిల్లలు, టెక్నికల్గా మేము జాబులలో స్థిరపడాలనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఐటీఐ సెంటర్లోకి పంపించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నా. ఫస్ట్ బ్యాచ్ ప్లేస్మెంట్స్ 100% అవుతాయి. దాదాపుగా ప్రతి కంపెనీ కూడా వచ్చి ఈ ఏటీసీలో ట్రైనింగ్ అయ్యే విద్యార్థులను వాళ్ళ ట్రైనింగ్ పూర్తయ్యే లోపలనే ప్లేస్మెంట్ ఆఫర్స్ ఇస్తాయని చెప్పి నమ్మకంతో మేము ఉన్నాం.